మేడ్చల్ జిల్లా బోడుపల్ ఆర్బిఎం హాస్పిటల్లో అనారోగ్యంతో చికిత్స పొందుతున్న సినీ నటుడు ఫిష్ వెంకట్ ని పరామర్శించిన మంత్రి వాకటి శ్రీహరి ఫిష్ వెంకట్ త్వరగా కోలుకోవాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వైద్యానికయ్యే ఖర్చును ప్రభుత్వం ద్వారా గాని మేము గాని పూర్తిగా బాధ్యత వహిస్తానని ఫిష్ వెంకట్ను ఆదుకుంటామని మంత్రి అన్నారు అలాగే తక్షణం లక్ష రూపాయలు వారి కుటుంబ సభ్యులకు మంత్రి వాకటి శ్రీహరి అందజేశారు this meeting is as is a convergence plan for sure for one year for one more time celebration instruction let is right no you do that i will do not kill one more time సోదరుడు ఫిష్ వెంకటన్న అనారోగ్య పరిస్థితి నేను పేపర్లో వాట్సాప్ గ్రూపుల్లో చూడగానే ప్రోగ్రాంలో పోతా ఉన్నాం నేను శివసేన బాస్కెట్బాల్ బాస్కెట్బాల్ ప్రోగ్రాం పోతా ఉంటే సాయికి ఫోన్ చేసి ఏం జరిగిందో కనుక్కొని ఆగలేపక చూద్దామని చెప్పి పరామర్శిస్తామని చెప్పేసి రావడం జరిగింది తన నటనతో తెలంగాణ మారుమూల యాస భాషను వెండి తెరకు పరిచయం చేయించిన వ్యక్తుల్లో ఇద్దరు ముగ్గురు ఉంటే ఆ ఇద్దరు ముగ్గురులో మన ఫిష్ శంకరణ ఒకడు చాలా కింది స్థాయికించి తన కళా నైపుణ్యం ద్వారా తెలంగాణ రాష్ట్రంలో లేదా సమయ కేంద్రంలో కూడా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి ఖచ్చితంగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం నేను కానీ మా చైర్మన్ గారు కానీ ఇద్దరు మా చైర్మన్లు ముగ్గురు చైర్మన్లు మీరందరూ కూడా భగవంతుని ప్రార్థించాలా ఈ స్థాయికి నుంచి ఎదిగి ఈ స్థాయికి వచ్చి ఈరోజు అనారోగ్య కారణం చేత ఈ కళ ఆగిపోవద్దు భగవంతం దయవల్ల ఆయనకు అంత మంచి జరగాలని కోరుకుంటూ కుటుంబ సభ్యులను కూడా నేను ధైర్యం చెప్తూ వాళ్ళకు మాట కూడా చెప్పడం జరిగింది ఇంకా ఏమైనా ఫర్దర్గా ఆయన ట్రీట్మెంట్కి ఏమైనా అవసరం ఉంటే పూర్తి స్థాయితో ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా లేదా మా ద్వారా కూడా నేను కూడా ఆ జాతి బిడ్డగా ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది నూట ఇరవై శాతం ఆయనని గుర్తుపట్టని వ్యక్తి అంటూ ఉండడు అందరి హృదయాల్ని చూరగొన్న మా సోదరుడు ఫిష్యం త్వరగా కోరుకోవాలని వైద్యులతో కూడా మాట్లాడడం జరిగింది ఖచ్చితంగా ఏ కారణం కూడా ఉండకూడదు మనం చేసే ప్రయత్నంలో పరిపూర్ణంగా ఆయన ఆరోగ్యవంతుడై మళ్ళా తన నటన జీవితంలో వెళ్ళి మనందరినీ కూడా తన నటన నైపుణ్యంతో మయపరుమిచ్చే విధంగా ఆ భగవంతుడు ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి ఆరోగ్యం మంచిగా చేయాలని కోరుకుంటూ ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా కూడా నేను సినిమాటోగ్రఫీ మా సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా ఈ విషయాన్ని అందజేస్తా ఖచ్చితంగా ఆ ఆయన్ని ఆరోగ్యపరంగా మంచిగా ఈ విధంగా చూస్తామని తెలియజేస్తాను థ్యాంక్ యూ मंड्यत मं లక్ష రూపాయలు సాయం చేశారు ఇది చాలా ఎందుకంటే రాజకీయంగా కాకుండా వ్యక్తిగతంగా ఆయన శాలరీ నుంచి లక్ష రూపాయలు విశ్వ వెంకట గారికి చేయడం జరిగింది ఎందుకంటే ప్రభుత్వ పరంగా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి ఎక్కడ ఏ తోడ్పాటు కూడా ఏ క్షణం కూడా ఇబ్బంది పడకుండా అన్ని పూర్తి సహకారం అంటే ఒక్క న్యాయ పైసా కూడా కుటుంబం పెట్టకుండా పూర్తి సహకార ప్రభుత్వం చేపట్టింది విశ్వ వెంకట గారిని కాపాడుకోవడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మంత్రి శ్రీహరి గారు అందరూ సహకారంతో పూర్తి విధంగా కాపాడుకుంటున్నారు Thank awesome. you.